ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా రుచిక రాసి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల పన్నెండవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక ఫోన్ కాల్ ద్వారా జరగబోయేటువంటి సంఘటనలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఇక అదే విధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున మీకు వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా మీ యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారి యొక్క పూర్తి వివరాల గురించి వివరంగా తెలుసుకుందామండి ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎన్నెన్నో ఇబ్బందులు ఇటువంటి ఇబ్బందులతో మీ యొక్క జీవితంలో విసుగు చెందిపోయి ఉన్నారా అయితే శ్రీ దుర్గా మాత వారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడి అండి గురువుగారు బాలాజీరాజు గారు మనం ఎక్కడున్నా గురువుగారి దగ్గరికి వెళ్లకుండానే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని సంప్రదించవచ్చండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు కుటుంబ సమస్యలు వ్యాపార సమస్యలు కోర్టు సమస్యలు ఆర్థిక సమస్యలు రాజకీయ సమస్యలు సంతానం ప్రేమ పెళ్లి మొదలగు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ స్త్రీ పురుషులకు గురుగారు చాలా చక్కగా పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి అది కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక మంచి మార్గాన్ని అయితే తెలిపి మీకు ఉన్నటువంటి సమస్యలు చిక్కుల వలె ఉండి పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఒక శాశ్వత మంచి మార్గాన్ని అయితే తెలియపరుస్తారు గురువుగారు ఒక్కసారి సంప్రదించి చూడండి చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక రుచిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి విశాఖ నక్షత్రం నాలుగో పాదం జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు యొక్క రుచిక రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అధిపతి కుజుడు ఇంకా మీ జీవితంలో రేపటి రోజున ఒక వెలుగును నింపబోయేటువంటి రోజు అనే చెప్పాలండి అక్టోబర్ పది ఆదివారం రోజున ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మీరు జీవితంలో ఎదుర్కొనేటువంటి నరదిష్టి నరగోల ఇటువంటి సమస్యలు అన్నింటినీ కూడా దూరం చేసుకోవాలంటే ఎటువంటి పరిహారాలను ఎటువంటి పూజలు చేయాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం వీరు చాలా ఆలోచన పరులండి కానీ అంతరంగంలో చాలా సున్నితమైనటువంటి అన్నమాట తమ యొక్క కష్టాన్ని ఇతరుల ముందులు చెప్పరే కానీ కానీ వీరి యొక్క మనసులో మాత్రం ఎంతో బాధను దాచుకుంటారు కాబట్టి ఈ ఆదివారం రోజున మీ జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి ఒక ఫోన్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అది ఎంతో కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి విషయం అండి మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు లేదంటే ఆర్థిక విషయానికి పరమైనటువంటి విషయం కావచ్చు ఈ విధమైనటువంటి శుభవార్తను మీరు మీకు చేరబోతుంది అని చెప్పాలి ఈ ఫోన్ మీ జీవితంలో మార్పును తీసుకురాబోతుందండి శనిగ్రహం మీ యొక్క రాశిపై కాంతి సమయం కనుక ఆలస్యంగా పూర్తయిత ఆర్థిక పరంగా రేపటి రోజున ఇప్పటి వరకు మా జీవితంలో డబ్బు నిలవలేదు అని అనుకునేటువంటి వారు ఆర్థిక పరంగా డబ్బు నిలబడేటువంటి దిశగా మీరు అడుగులు వేస్తున్నారండి ఇంట్లో ప్రశాంతత సుఖశాంతులు తిరిగి వస్తాయన్నమాట కొత్త కొత్త పనులు కొత్త ఆలోచనలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి అకస్మాత్తుగా మీకు వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ యొక్క వృత్తి జీవితంలో వ్యాపార జీవితంలో ఒక మార్పులు తీసుకురాబోతుంది పెట్టుబడులు పెట్టినటువంటి వారికి మంచి లాభాలను గట్టించుకోగలుగుతారన్నమాట అయితే అహంకారాలు అనేవి లేకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమ మీ యొక్క కుటుంబము మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం మీ కుటుంబంలో పైన మీకు అసహనము అనేది తగ్గుతుందండి మీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా సర్దుబాటు చేసుకునేటువంటి సమయం ఇదే అని చెప్పాలి ఇక పెద్దల యొక్క సలహాలతో మీ యొక్క పరిష్కారాలు అన్ని కూడా మంచి సుగమము అవుతాయి ఇక ప్రేమికుల జీవితంలో ఒక కొత్త ఒక ఫోన్ కాల్ రూపంలో కొత్త మార్గాలకు దారితీస్తుంది ఇక మనసు యొక్క స్థితి ధైర్యం గురించి ఇప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నాం ఈ రోజు మీరు చేసేటువంటి పనుల్లో ధైర్యం అనేది పెరుగుతుంది అయితే చిన్న చిన్న నరదిష్టులు మీ పైన ప్రభావం చూపేటువంటి అవకాశం అయితే అధికంగా కనవలస్తుందండి కాబట్టి ఆదివారం సాయంత్రం రోజున నీలం లేదంటే నలుపు వస్త్రం దగ్గించి శనిదేవునికి దీపం అనేది వెలిగించండి ఓం శం శనీశ్వరాయ నమ అనేటువంటి మంత్రాన్ని మీకు వీలైతే నిత్యము లేదంటే ఇటువంటి సందర్భాల్లో నూట ఎనిమిది సార్లు జపించండి మీ మనసులో ఉండేటువంటి దరిద్రపు భావనలను దృష్టి దోషాలను దూరం చేస్తుంది ఇక మీరు ఈ రోజు పాటించవలసినటువంటి ఒక చిన్న చిన్న పరిహారాల విషయానికి వస్తే కనుక శనిదేవుని పూజ ప్రతి ఒక్క రాశిపై శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు వారి యొక్క చూపు అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనిదేవుని యొక్క పూజను ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది ఆయన యొక్క అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము అనే చెప్పాలండి నల్ల నువ్వులు నూనె దీపము అదేవిధంగా ఉసిరి పనులను స్వామివారికి ప్రసాదంగా పెట్టండి చాలా మంది ఇప్పుడే కదండి ఈశ్వరుని గుడికి కానీ లేదంటే హనుమంతుని యొక్క గుడికి కానీ ఏదైనా అమ్మవారి గుడికి కానీ ఇలా వెళ్ళినప్పుడు అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదండి చాలా మంది వీటిని చూసి భయపడిపోతూ ఉంటారండి అమ్మో తలదించి దండం పెట్టుకుంటే శనిదేవుడు మన పైన వచ్చేసి కూర్చుంటాడేమో అంటే అటు సైడ్ చూడడానికే చాలా మంది భయపడిపోతూ ఉంటారు కదండి ఇది చాలా వాస్తవం అండి చాలా మంది కూడా అంగీకరించవలసిన విషయం అయినా చెప్పవచ్చు అలాగే నేను కూడా అండి ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క నవగ్రహాల వైపు చూడాలంటే ఏదో ఒక రకమైనటువంటి భయం అండి ఏమో శని భగవానుడు ముఖ్యత కనుక ఇంకేమైనా అవుతుందేమో అనేసి కొంతమందిలో భయం అనేది ఉంటుంది కదండి కానీ అది ఎప్పటికీ కూడా కాదండి ఇలా ఎవరైనా అండి ఒక్కరనే కాదండి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి కూడా కావాలండి ఆయన యొక్క దీవెన అనేది ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుందండి కానీ మనమే భయపడిపోతూ ఉంటాం కానీ శనిదేవుని కనుక మనస్ఫూర్తిగా మనం ప్రార్థిస్తే మనపై ఉండేటువంటి శని దోషాలు అన్ని కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా శని దేవుని యొక్క ఆరాధన శని దేవుని యొక్క పూజ అయితే ఖచ్చితంగా చేసుకోండి ఎవరికి కూడా ఏది కాదండి శని యొక్క ఆరాధించడం వల్ల చాలా అందరికీ కూడా మంచి జరుగుతుంది ఇక మీకు వీలైతే హనుమాన్ చాలీసా పఠించడం అయితే మీ యొక్క జీవితంలో ఒక పాఠంగా పెట్టుకోండి అండి దీని వల్ల చాలా శక్తిని చాలా ధైర్యాన్ని అయితే మనలో మేలుకొల్పుకోవచ్చు ఈ విధంగా మనం చేసుకోగలిగితే మీ జీవితంలో ఉండే నరదిష్టి రుణ బోధలు అన్నీ కూడా మన నుండి అయితే దూరం అయిపోతాయండి చాలా మంది కూడా మన యొక్క జీవితంలో ఎందుకు ఈ విధంగా సాగిపోతుంది మనకే ఇంత దరిద్రం ఎందుకు నడుస్తుంది ఏం చేస్తే మన నుండి ఈ యొక్క దరిద్రము అనేది వీడిపోతుంది అని చాలామంది కూడా ఈ విధంగా భయపడిపోతూ ఉంటారు కదండి ఇలాంటి వారికి ఇది అంతా కూడా చాలా దరిద్ర నివారణమైనటువంటి దానం అని చెప్పవచ్చు శనివారం రోజు లేదంటే బుధవారం రోజు మీకు ఏ వీలైనప్పుడు ఒక పేదవానికి ఆహారము అనేది దానం చేయండి ఈ ఆలోచన రావచ్చండి ఇంటికి పిలిచి పెట్టాలా లేదంటే ఎక్కడైనా కానీ అనవచ్చా అంటే మనకు వీలైతే ఎక్కడైనా చేసుకోవచ్చండి గుడి దగ్గర కానివ్వండి లేదంటే ఏదైనా రోడ్ సైడ్ మనకి కనిపిస్తూ ఉంటారు కదండి ఈ విధంగా ఎక్కడైనా కానీ మనం ఒక పేదవానికి అనేది ఆహారం దానం చేయడం వల్ల అలాగే నెయ్యి ఈ విధంగా మీకు తోచినంతలో బట్టలు కానివ్వండి ఈ విధంగా మీకు తోచినంతలో మీకు ఉన్నంత వల్ల మీ జీవితంలో ఉండే దరిద్రాలు అన్నీ కూడా మీ నుండి అయితే దూరం అవుతాయండి ఈ విధంగా ఆవు పాలతో చేసినటువంటి పాయసం కానీ ఆలయంలో పంచండండి దానం చేసినటువంటి వారికి దరిద్రము అనేది దూరం అవుతుంది ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగు విషయానికి వస్తేనండి ఎంతో శుభచూచకమైనటువంటి పసుపు రంగు అండి శుభ సంఖ్య వచ్చేసేసి ఐదండి శుభదేవుడు నరసింహ స్వామి అండి కష్టాలను మిమ్మల్ని నడిపించేటువంటి శక్తి మాత్రమే కానీ ఆపేటువంటి శక్తి కాదు అని మీరు గ్రహించవలసి ఉంటుంది భగవంతుడు మీకు ఈ విధంగా తెలియపరుస్తున్నాడండి నేను ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటాను మీ జీవితంలో రాబోయేటువంటి మార్పు అయితే ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు అని కాబట్టి రేపటి రోజున మీరు పొందేటువంటి ఆ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు శుభ మాత్రమే కాదండి దీని వెనక ఉంది ఆ యొక్క భగవంతుని యొక్క కరుణ అనే చెప్పాలి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ యొక్క మనసులో తప్పకుండా ఒక మంచి శక్తిని నింపుతాయి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండండి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో జరగబేటువంటి సంఘటనలు ఆ యొక్క దేవుడు వల్ల మీకు ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక వార్త వార్తని మీరు ఖచ్చితంగా నమ్మాలి ఎప్పుడు కూడా చెప్పాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి నరదిష్టి అనేది ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుందండి ఇది మనిషి చూపు వల్ల తగిలేటువంటి ఒక దోషము అని చెప్పుకోవచ్చు మనసు యొక్క నర దిష్టి అనేది ఈర్ష అనేది కుళ్ళు కుతంత్రాలు అనేవి మనిషి జీవితంపై ఎంతో ప్రభావితం చూపుతాయండి ఎంత మంచి వారైనా కానీ ఎవరిని కూడా నొప్పించకపోయినప్పటికీ కూడా మన పైన ఉండేటువంటి ఆ యొక్క ప్రకాశం చూసి బాధపడేటువంటి వ్యక్తులు ఉంటారన్నమాట వీరి యొక్క కుటుంబ సభ్యులు వీరు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు కదా వీరి యొక్క జీవితంలో ఎటువంటి బాధలు కలహాలు లేకుండా వీరు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు కదా అంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారు వీరి యొక్క ఉద్యోగాలు కానీ వీరి యొక్క కుటుంబ సభ్యులు కానీ అంతా కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు అన్నీ కూడా వసతులుగా వీరికి ఉన్నాయి ఈ విధంగా చాలామంది ఊర్చుకునేటువంటి వ్యక్తులు అయితే చాలామంది మన ముందు ఉండకపోయిన వెనకాల చాలామంది ఉంటారండి మీకు కావాల్సినటువంటి పరిష్కారం కేవలం పూజలతో మాత్రమే కాదండి మన మనసు మన యొక్క దృష్టి మన యొక్క ప్రవర్తన అనేది కూడా కొంచెం చేంజ్ అవ్వాల్సి ఉంటుంది ఇటువంటివి అన్నీ కూడా మన నుండి కూడా దూరం దానికి మనం కూడా చిన్న చిన్న పరిహారాలను పాటించవలసి ఉంటుందండి ఇది మీకు వీలైతే నిత్యము కూడా పాటించవచ్చు లేదంటే వారానికి ఒక్కసారి అయినా పాటించవచ్చు అండి ఉప్పు ఉంటుంది లేదండి ఆ యొక్క ఉప్పుని తీసుకొని మనం నిత్యం కూడా దిష్టి తీసుకోవడం లేదంటే మనకు వీలైనటువంటి ఒక రోజును దిష్టి దీపించుకోవడం ఖచ్చితంగా శుక్రవారం కానీ లేదంటే బుధవారం కానీ వీలున్నప్పుడు చేసుకోనండి ఒక పిటికడ ఉప్పు తీసుకొని మీ చుట్టూ తిప్పుకొని మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పుకొని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదంటే పారేటువంటి నదిలో కానీ పారవేయండి ఇది తప్పకుండా నరదిష్టిని మరియు నెగిటివ్ ఎనర్జీని తప్పకుండా తొలగిస్తుంది ఇక దిష్టి దోష నివారణ పూజ ఇక మీ యొక్క తల చుట్టూ ఒక నిమ్మకాయని తీసుకొని తిప్పేసుకొని నాలుగు కలిసేటువంటి ప్రదేశం ఉంటుంది కదండి అక్కడ పడేసి వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోకి వెళ్ళాలండి ఇది చాలా కాలం నుండి ఎంతో మంది చేసేటువంటి వెనకటి కాలం పూజ అనే చెప్పాలి దిష్టి దోష నివారణటువంటి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి పూజ అనే చెప్పాలి అసలు వెనక తిరిగి మాత్రం అసలు చూడకూడదండి ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోవాలి ఇక మీలో ఉండేటువంటి ఈర్షా కుళ్ళు కుతంత్రాలను తగ్గించుకోవడానికి మీలో ఉన్నటువంటి భావనను అయితే ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుందండి ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలను మనకు కావాల్సిన టువంటి వందలు ఉన్నటువంటి పరిహారాలను పాటించడం ద్వారా మనలో ఉండేటువంటి దుష్టి దోషాలను మనకు ఉన్నటువంటి సమస్యలను అయితే ఖచ్చితంగా తొలగించుకోవచ్చు